Everyone, welcome back to our channel. ఈరోజు నేను వట్టి చేపల పులుసు అయితే ప్రిపేర్ చేశాను. వట్టి చేపలు అంటే ఎండు చేపలు ఉంటాయి కదా, వాటిని ఇలా అయితే మనం మంచిగా ఇలా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం ఇలా కాసేపు అయితే ఇలాగా వేయి వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటిని వాటి తల ఉంటుంది కదా, వాటి తల అంతా తీసేసి వాటిని అంతా ఇలా క్లీన్ చేసేసి ఇలా సాల్ట్ వాటర్ వేసి అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత వాటర్ అనేది వడబోసి ఇప్పుడు ఇవి ఈ ఫిష్ ఉంటాయి కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని వీటికి కావాల్సినవి కొంచెం చింతపండునైతే అయితే నానేసుకోవాలి. కొంచెం ఒక రౌండ్ కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, పచ్చిమిరపకాయలు, మళ్ళీ పోపులోకి అయితే కొన్ని ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కడిగి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఇందులో అల్లం పసుపు అయితే బాగా వీటికి యాడ్ చేయాలి. వీటినైతే ఇలా కలుపుకున్న తర్వాత మనము ఈ పులుసులోకి సరిపోయేంతగా మాత్రం కారంని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకుంటూ కొన్ని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటూ కొంచెం ఫిష్ అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం వాటర్ వాటర్ లాగా మాత్రం వీటిని కలిపేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలో మనం కట్ చేసి పెట్టుకున్న రౌండ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇప్పుడే ఇందులో వేసేసి కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఇలా అంతా అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే అంతా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మనం అన్నిటిని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం మన పులుసుకు సరిపడినంతగా అయితే ఆయిల్ తీసుకొని అందులో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మనం ఫిష్కి యాడ్ చేసేసినాం కదా, కాబట్టి మనం ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది ఫ్రై అయిపోయినాక కొంచెం పసుపునైతే వేసేసుకోవాలి.
ఇప్పుడు ఆ పసుపు కూడా వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్ని, ఎండు చేప ముక్కల్ని, వీటిని కూడా వేసేసుకొని ఆయిల్లో అంతా కలిసేలాగా మనం కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే వీటిని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతనైతే మనకు ఈ ఫిష్ అనేటివి కొంచెం ఆయిల్లో అయితే ఫ్రై అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చింతపండు పక్కన నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పులుసును కూడా ఇందులో అయితే యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసి మనం అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే పోసేసుకున్నాను పులుసు. ఇప్పుడు మనకు సరిపడినంతగా ఉప్పు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది కదా వేయించింది అవి, కొంచెం కరివేపాకు వేసుకొని అయితే పులుసునంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి అయితే బాగా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడు ఒకసారి మూత తీసి అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి, పులుసు అయితే మనకు దగ్గర పడినట్టుగా కొంచెం చిక్కగా అయితే వచ్చేసింది. ఇలా చిక్కగా వచ్చేసినప్పుడు మనం తీసైతే ఇప్పుడు మనకు సరిపడినంతగా అయితే మసాలా కూడా వేసేసుకోవాలి. మసాలా పొడిని యాడ్ చేసేసుకొని పులుసుని కలుపుకోవాలి. చూడండి, తెలంగాణలో చేసే ఎంతో ఫేమస్ అయిన వట్టి చేపల పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. ఇది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి పులుసులో మసిలినప్పుడు అవి చాలా బాగా టేస్ట్ వస్తాయి. కాబట్టి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.